Hello all, welcome to Nilus art of baking. ఏంటి ఇన్ని గిన్నెలతో వచ్చేసాను అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, కంగారే పడకండి. మనకి కేక్కి ఏ కేక్కి ఏ సైజెస్ వాడాలో అనేది ఈ వీడియో. అలాగే Whipping cream ప్రొసీజర్ని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వచ్చేయండి మనతో. ఇప్పుడైతే మనం ఏ కేక్కి ఏ టిన్ వాడాలి, అలాగే ఏ కేక్ ఏ సైజులో బేక్ చేసుకోవాలనేది ఈ వీడియో నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మనం ఫస్ట్ హాఫ్ కేజీ కేక్ అయితే 5 inch flat cake, normal cake అయితే 5 ఇంచ్ ప్యాన్ వాడతాం. లేదంటే టాల్ కేక్స్ వాడాలంటే 4 ఇంచ్వి 2 వాడితే సరిపోతుంది. అలాగే 1 కేజీ కేక్ అయితే 7 ఇంచ్ ప్యాన్ వాడతాం, లేదంటే 2 5 ఇంచెస్ ప్యాన్. ఇది 7 ఇంచ్ ప్యాన్, ఇది 5 ఇంచెస్, అలాంటివి 2 తీసుకోవాలి. అలాగే 1.5 కేజీకి అయితే 8 ఇంచ్ ప్యాన్ అనేది ఫ్లాట్ కేక్కి వాడతామండి. లేదంటే 2 6 ఇంచెస్ ప్యాన్ అనేది తీసుకోవాలన్నమాట. నా దగ్గర ఒకటే ఉంది, సో నేను ఇది 6 ఇంచ్ ప్యాన్, అది 8 ఇంచెస్ ప్యాన్. ఇలాంటివి 6 ఇంచెస్ ప్యాన్ అయితే 2 తీసుకుంటే మనకి టాల్ కేక్స్ వస్తాయి. అలాగే 2 కేజీస్ కేక్కి 10 ఇంచ్ ప్యాన్ ఒకటి తీసుకోవాలి, ఫ్లాట్ కేక్ అనమాట. అలాగే 2 7 ఇంచెస్ ప్యాన్ టాల్ కేక్కి తీసుకోవాలి. ఫ్లాట్ కేక్ ఏమో 10 ఇంచ్ ప్యాన్ తీసుకున్నాము. 7 ఇంచెస్కి అయితే 2 తీసుకుంటే మనకి చాలా టాల్ కేక్స్ వస్తాయి. మనకి టాల్ కేక్స్ అవి ట్రెండింగ్ ఉంటాయి కదా, అలాంటివి. అలాగే 2.5 కేజీస్ 3 కేజీస్ అయితే ఫ్లాట్ కేక్ అయితే 12 ఇంచెస్ తీసుకుంటాం. అలాగే టాల్ కేక్స్ అయితే 8 ఇంచ్ తీసుకుంటే 2 తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటాను.
యూజ్ అయితే ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. అదేంటంటే whipping cream process.
Whipping cream process కోసం first no dairy whipping cream అని ఇలా దొరుకుతాయండి. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి ట్రాపోలైట్ అని, క్రీమ్ బెల్ అని, ట్రాపోలైట్ ప్రీమియం అని, ఎక్సోలైట్ అని, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే నాన్ డైరీ Whipping cream కోసమే వెళ్ళాలన్నమాట. ఇలా నాన్ డైరీ Whipping cream తీసుకుంటే మనకి క్రీమ్స్ అనేవి చాలా టేస్టీగాను ఉంటాయి. ఇందులో షుగర్ యాడ్ చేయక్కర్లేదు, ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఆల్రెడీ నా దగ్గర యూస్ చేసింది ఉంది, దాన్ని ఎలా యూస్ చేయాలి, క్రీమ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. చూడండి, మనం ఎప్పుడైనా సరే మనం చేసుకోబోయే ఓవర్ నైట్ అంటే ఒక 5-6 అవర్స్ ముందు డీప్ ఫ్రీజర్లోంచి తీసేసుకొని Whipping క్రీమ్ని నార్మల్ రెఫ్రిజిరేటర్ ఉంచుకోవాలన్నమాట. ఎలా ఉండాలంటే చూడండి, అది క్రీమీ టెక్స్చర్లా ఉండాలి, కానీ థిక్గా ఉండకూడదు. అలా తీసుకుని మనం ఇది ఒక 200 ml వరకు ఉంటుందండి. దాన్ని బీటర్తో 1లో పెట్టుకొని ఫస్ట్ మనం బీట్ చేసుకోవాలి.
ఫస్ట్ లైట్గా, ఓవర్ స్పీడ్ మాత్రం ఫస్ట్లో పెట్టుకోకండి. అలా 1లో పెట్టుకుంటూ గ్రాడ్యువల్గా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను 3లో పెట్టుకొని బీట్ చేస్తున్నాను. బీట్ చేసుకుని అలా నెమ్మదిగా కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా మనకు తెలిసిపోతుంది. ఇది మనకి అంత క్రీమ్ వేసుకున్నాం కదా, చూడండి బౌల్ అంతా వస్తుందన్నమాట. అంటే డబల్ టైమ్స్ వచ్చేస్తుంది క్రీమ్. ఇది యాక్చువల్లీ వింటర్స్ ఆ టైంలో అయితే మనం బీటర్స్ ఉన్నాయి కదా, అవి కానీ బౌల్ కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. అదే సమ్మర్స్లో అయితే ఒక్క 1 అవర్ బిఫోర్ మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని తీస్తే మనకి ఏంటంటే అది త్వరగా మనకి మెల్ట్ అవ్వదనమాట. చూడండి, Whipping cream అనేది మనకి రెడీ అయిపోయింది. అలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటే మనకి Whipping cream అనేది చూసారా ఎంత థిక్గా ఉందో. ఇప్పుడు నేను బౌల్ రివర్స్ చేసి చూపిస్తాను, మనకి ఏమీ పడదనమాట. నేను ఇదేమి ఫ్రీజర్లో కానీ ఏమీ పెట్టలేదు, ఇంకా సమ్మర్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి. ఇప్పుడు ఈ Whipping క్రీమ్ని ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం క్లీన్ చేసేసుకొని మన స్పాచులాస్ ఉంటాయి కదా, స్పాచులాస్తో మనం కింద నుంచి పై, అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్స్లో ఫ్యూచర్లో నేను చెప్తాను. కట్ అండ్ ఫోల్డ్ అంటే ఏం లేదండి, ఒక రౌండ్ తీసుకొని సెంటర్ నుంచి తీసుకొని అలా ట్యాప్ చేసుకుంటే దీనివల్ల ఏంటంటే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి అన్నమాట. చూడండి, అయినా సరే ఎంత స్టిఫ్గా ఉందో, అసలు స్పాచులా కంటితే కూడా అదేం పడట్లేదు. చూసారా? ఇలా చేసుకుంటే మనకి Whipping cream cakes అనేవి చాలా థిక్గా వస్తాయి అన్నమాట, స్టిఫ్గా కూడా ఉంటాయి. చూడండి, నేను చూపిస్తాను, ఇంకా కొంచెం ఎయిర్ బబుల్స్ ఉన్నాయి. సో నేను మళ్ళీ ఒక్కసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ చేసుకొని మనం Whipping cream అనేది రెడీ చేసేసుకుంటాం. ఈ Whipping cream ఒకటే ఉంటే చాలండి, మనకి కేక్స్, కప్ కేక్స్ ఎలా చేసుకోవాలి, క్రీమింగ్, ఐసింగ్ ఎలా చేసుకోవాలి కేక్స్ మీద అన్నీ నేను డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇప్పుడు నేను ఎయిర్ బబుల్స్ పోయేంత వరకు అలా ఒక్కసారి చేసుకుని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఒక half an hour to 1 hour ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డైరెక్ట్గా పెట్టుకోకూడదండి, పెట్టుకుంటే మనకి అది డ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు కేక్ చేసుకోవడానికి మనకి సరిగ్గా రావు. అందుకని ఇలా క్లింజ్ ర్యాప్ అనేది దొరుకుతుంది. క్లింజ్ ర్యాప్ అంటే ఏం లేదు, మనకు ఫ్రూట్స్ మీద అవి కప్పుతాం కదా కవర్ చేసుకోవడానికి అదే. ఒకవేళ ఇది లేకపోతే అల్యూమినియం ఫాయిల్ లేకపోతే బటర్ పేపర్ ఏదైనా సరే అలాగా క్లోజ్ చేసేసి కవర్ చేసేసి 1 అవర్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.